ఆంధ్రప్రదేశ్ బీజేపీలో ఏం జరుగుతోంది? పార్టీ సంస్థాగత ఎన్నికలు చివరంకానికి చేరుతున్నాయా? రేపు మాపో కొత్త అధ్యక్షుడు రాబోతున్నారా? వారు చంద్రబాబుకు అనుకూలమైన వ్యక్తిగా ఉండబోతున్నారా? పీఠం కోసం నలుగురు పోటీ పడుతున్నారు. ప్రస్తుతం అధ్యక్షురాలు పురంధేశ్వరి కేంద్ర కేబినెట్లోకి వెళ్ళబోతున్నారనే సంకేతాలు వస్తున్నాయి. బీజేపీలో దేశవ్యాప్తంగా సంస్థాగత ఎన్నికలు జోరుగా సాగుతున్నాయి. జనవరి మొదటి వారానికి అంకం ముగియనుంది. సెకండ్ వీక్ లో కొత్త అధ్యక్షుడిగా ఎంపిక చేయాలని భావిస్తున్నారు. సంక్రాంతి తర్వాత రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని ప్రకటించాలని ఆలోచన చేస్తుంది హైకమాండ్. అధ్యక్ష పీఠం కోసం నలుగురు నేతలు పోటీ పడుతున్నారు. దక్షిణాదిలో తమ ఉనికిని మరింత పెంచుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ హైకమాండ్. పార్టీలో బలమైనటువంటి ట్రాక్ రికార్డు ఉన్న నాయకుడి కోసం వెతుకుతుంది. ఆ తరహా నాయకుల కోసం సెర్చింగ్ చేస్తుంది. ఈ క్రమంలో నలుగురు పేర్లు బయటకు వస్తున్నాయి. Adoni MLA doctor PV Parthasarathy, Vijayawada పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, మాజీ ఎమ్మెల్యే మాధవ్, సీనియర్ నేత రఘురాం పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. పార్టీ అధ్యక్షుడిగా పార్థసారథి లేదా సుజనా చౌదరిలో ఎవరినైనా ఎంపిక చేయొచ్చు. కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్తో సంబంధాలు ఉన్న వ్యక్తులు ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. వారంతా పార్టీకి అనుకూలంగా పనిచేస్తారని ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్సీ మాధవ్, రఘురాం పేర్లు వచ్చాయి. పార్టీ హైకమాండ్ తో పాటు ఆర్ఎస్ఎస్ తో ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథికి మంచి సంబంధాలు ఉన్నాయి. రాష్ట్ర అధ్యక్ష పదవికి బలమైన పోటీదారుగా కనిపిస్తున్నారు ఆయన. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి వాల్మీకి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ ప్రాంతం నుంచి పార్టీ నాయకత్వం వహించిన ఇప్పటివరకు నేతలు లేరు. ఆయన అయితే బాగుంటుందన్నది పార్టీ వర్గాల ఆలోచన. విభజన తర్వాత బీజేపీలో చేరారు మాజీ కేంద్ర మంత్రి పురంధేశ్వరి. 2 ఏళ్ల కిందట ఆమె ఏ పార్టీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టారు. ఏపీ పార్టీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు బీజేపీ తరఫున జాతీయ స్థాయిలో పార్టీ పదవులు నిర్వహించారు కూడా. ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ పొత్తు వెనక ఆమె కీలక రోల్ పోషించారు. ఈ క్రమంలో ఆమెను కేంద్ర మంత్రివర్గంలో తీసుకునేటువంటి ఆలోచనలో నరేంద్ర మోడీ ఉన్నారని, అట్లాగే పార్థసారథిని చంద్రబాబుకి అత్యంత క్లోజ్ వ్యక్తి అయినటువంటి పార్థసారథిని నేరుగా ఈ క్యాబినెట్ లో ఏపీకి సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షుడిగా చేసే ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోపక్క వైసీపీ అధినేత జగన్ కి ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా ఒక భయం పట్టుకుందంటున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. బీజేపీ జమిలీ ఎన్నికలు జరిగినా అధికారంలోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సమయంలో తనకి ఆంధ్రప్రదేశ్ లో గెలుపుకు అవకాశం లేదన్న భయం ఆయన్ని వెంటాడుతుంది. జగన్ బీజేపీ పెద్దలతో సఖ్యతగా ఉన్నప్పటికీ ఆ పార్టీతో నేరుగా సంబంధాలు మాత్రం పెట్టుకోలేదు. పొత్తు కుదుర్చుకుపోవడం వల్లనే మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యామని గట్టిగా నమ్ముతున్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ అదే కూటమితో పోటీ పడి తన పార్టీ విజయం వైపు వెళుతుందా అన్న అనుమానం కేడర్తో పాటు లీడర్లో కూడా కలుగుతుంది. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడే జగన్ ఈవీఎంల మీద నెపం నెట్టారు. ఈవీఎంల ద్వారా మ్యాజిక్ చేయకపోవడంతో కూటమికి అంత భారీ స్థాయిలో విజయం దక్కేది కాదని, అదే సమయంలో తమకు కూడా అంత తక్కువ సంఖ్యలో సీట్లు వచ్చేవి కాదని ఆయన నమ్ముతున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం సాధించడం వెనుక ఈవీఎంలే కారణమని చెప్తున్నారు. అనేక ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో జమిలీ ఎన్నికలు వచ్చినప్పటికీ ఈసారి కూడా తనకు విజయం దక్కే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనే దాని మీద అనేక అనుమానాలు వైసీపీ నేతలు వ్యక్తమవుతున్నాయి. కూటమి బలంగా ఉండడంతో పాటు బీజేపీతో కలిసి ఉండడంతో వచ్చే ఎన్నికల్లో కూడా అధికారం దూరంగా ఉంటామని భావిస్తున్నారు. అది గ్రహించి వైసీపీ నుంచి కీలక నేతలు పార్టీని వీడి వెళ్ళిపోతున్నారని జగన్ దృష్టికి వచ్చింది. కూటమిని వచ్చే ఎన్నికల్లో కూడా ఎదుర్కోవడం కష్టమని భావిస్తున్నటువంటి నేతలు తమ దారి తాము చూసుకుంటున్నారు.